ఈరోజు మీకు ఒక మంచి షాప్, అంటే అన్ని రకాల విమెన్స్ కలెక్షన్ ఉండే షాప్ ఒకటి మీకు చూపిస్తున్నాను. అది వచ్చేసి ఇది దీపా ఫ్యాషన్స్ అన్నమాట. దీంట్లో మనకి all kind of varieties of dresses కానీ, sarees కానీ, బ్లౌజెస్ కానీ అన్నీ ఉంటాయి. ఇది ఒకసారి చూడండి మీరు. దీపా ఫ్యాషన్స్లో కొన్ని కొన్ని కలెక్షన్స్ అనేవి మీకు చూపిస్తాను. ఏమేమి ఉంటాయి, ఎంత ప్రైజెస్లో ఉంటాయి, ఎలాంటి మోడల్స్ ఉంటాయని. ఇవన్నీ కంప్లీట్గా పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. మనకి వీళ్ళ దగ్గర డ్రెస్సెస్ వచ్చేసి 500 నుండి 3000 వరకు ఉన్నాయి. చూడండి, అన్నీ కూడా trending colours and pastel colours అన్ని రకాలుగా ఉన్నాయి. చూడండి, ఇప్పుడు నేను కొన్ని కొన్ని ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇక్కడ లెగ్గిన్స్ చూసారా, ఇవన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా 500కి 4 లెగ్గిన్స్. అండ్ ఇప్పుడు ఇక్కడ కొన్ని కలెక్షన్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి కాటన్లో వచ్చి హ్యాండ్ వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్ డిజైన్స్. ఇది వచ్చేసి మనకి ఇట్లా పెటల్స్ లాగా వచ్చాయి. ఇది కూడా వర్క్ అనుకుంటా, ఇది కూడా వర్క్. అండ్ ఇవన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్, పార్టీ వేర్ కానీ ఫంక్షన్స్ కానీ బాగుంటుంది. అండ్ ఇది ఏంటంటే విచిత్ర సిల్క్ లైక్ అట్లా. ఇదేమో వెక్టికన్ క్లాత్. అండ్ మనకి చూడండి, ఇదంతా ఫ్లోరల్లో వచ్చేసింది. ఇది వీళ్ళ దగ్గర ఎక్కువగా సేల్ అయినవి నేను చూపిస్తున్నా ఇప్పుడు. ఇది చూడండి. అండ్ this one చాలా ఒక మినిమం ఒక 100 పీసెస్ వెళ్ళాయంట వీళ్ళ దగ్గర చెప్తున్నారు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మల్ చందేరి, ఇది మల్ చందేరి. దీంట్లో కలర్స్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ this one వచ్చేసి మల్ కాటన్. మల్ కాటన్ మనకు తెలుసు కదా ఎంత ట్రెండ్లో ఉంది. ఇవన్నీ కూడా అవే, మీకు చూస్తే అర్థమైపోతుంది ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయి, ఎంత వెరైటీ ఆఫ్ స్టాక్ ఉందని చెప్పి. చూడండి, ఒక్కసారి దీపా ఫ్యాషన్ని విజిట్ అవ్వండి. మీకు ఇక్కడ ఉన్న కలెక్షన్ అన్నీ కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా కార్డ్ సెట్స్ అన్నమాట. ఇదంతా కార్డ్ సెట్ సెక్షన్. ఇవన్నీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా సర్దుతూనే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి కొన్ని శాంపిల్స్ చూపిస్తాను మీకు కార్డ్ సెట్లో. ఇది వచ్చేసి 450 నుంచి స్టార్టింగ్ ఇక్కడ కార్డ్ సెట్స్.
పేర్లు తెలియకపోతే కొంచెం తెలుసుకోండి అమ్మా.
ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ మనకి వెస్ట్రన్ వేర్లో కూడా ఉన్నాయి. వెస్ట్రన్ వేర్ కూడా చూడండి, ఇక్కడ చూపిస్తున్నారు. ఇది కూడా ఒక టైప్, దీంట్లో టాప్ అండ్ బాటమ్ మోడల్స్లో వచ్చాయి ఇక్కడ ఇవన్నీ. ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్న టాప్స్ అన్నీ కూడా ఆఫర్లో ఉన్నవి. ఇది మనకి 500కి 4 టాప్స్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఇక్కడ కూడా ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నవి. 500కి 4 టాప్స్ అట్లా ఉన్నాయి ఆఫర్స్. ఆఫర్స్ మాత్రం మిస్ అవ్వద్దు, ఎందుకంటే 500కి 4 అంటే చాలా చాలా బెస్ట్ ఆఫర్ అని నేను చెప్తా. ఇక్కడ వచ్చేసి మన ఫ్రాక్స్ ట్రెండింగ్లో ఉన్న అన్ని ఫ్రాక్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. కలంకారీ కానీ హ్యాండ్ వర్క్ ఫ్రాక్స్ కానీ అవన్నీ ఉంటాయి. మీరు ఒక్కసారి విజిట్ అవుతే మీరు ఏమేమి ఉన్నాయని క్లియర్గా తెలుసుకోవచ్చు. ఈరోజు మన దీపా ఫ్యాషన్స్లో ఏమేమి హాఫ్ sarees ఉన్నాయి అండ్ ఇంకా ఎంత ప్రైజెస్లో ఉన్నాయి అనేది నేను చూపిస్తాను. ఇవన్నీ వచ్చేసి పట్టులో మనకి, ఇవన్నీ పట్టులో మనకి ఇక్కడ పట్టులో 1000 నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు 4,000 to 5,000 వరకు ఉన్నాయి. ఇది మన green and dark green colour కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది, మీరు చూస్తే అర్థమైపోతుంది. అండ్ ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. మీరు ఒకసారి విజిట్ అయ్యి పర్చేజ్ చేయండి. మీరు చూడండి, నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా, బట్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇదేమో కంప్లీట్గా వర్క్లో వచ్చేసి, ఇది వర్క్లో, ఇది కూడా అరౌండ్ 1500 to 1800 రేంజ్లోనే చాలా బాగున్నాయి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది చూడండి ఇక్కడ ఎంత బాగున్నాయో కలర్స్ అన్నీ కూడా. ఇది లైక్ మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలరు. అండ్ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్న ప్రతి కలెక్షన్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షనే అండ్ ప్రైజెస్ కూడా చాలా తక్కువ. ఇక్కడ మనకి మెయిన్ వచ్చేసి ఇవి హెవీ మనకి లైక్ మ్యారేజ్ కానీ ఫెస్టివల్స్ కానీ ఎక్కువ యూజ్ చేస్తాం కదా, ఈ కైండ్ ఆఫ్ హాఫ్ sarees ఇవన్నీ కూడా సింగిల్ అనుకుంటా, సింగిల్గా ఇవన్నీ కూడా 1 1 వస్తుంది. సో చూడండి, ఇది కూడా చాలా బాగుంది, పిస్తా గ్రీన్ బాగుంది. అండ్ ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది ఇది. సో ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇది కూడా ఇలాంటి కలెక్షన్ అక్కడ స్టాప్ చేయండి. అక్కడ వచ్చేసి కంప్లీట్గా చిన్నపిల్లలవి, లైక్ ఇవన్నీ కూడా లెహెంగాస్ అండ్ హాఫ్ sarees అవన్నీ. సో మనకు చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అని ఉన్నదో. మనకి నెట్టెడ్లో కానీ పట్టులో ఉన్నాయి, నెట్టెడ్లో ఉన్నాయి, ఇదంతా వర్క్లో వచ్చేసి అవి కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి లైక్ పెద్దవాళ్ళకి ఏబో 18+ వాళ్ళకి ఎంత బాగున్నాయి అంటే చాలా చాలా బాగున్నాయి. మీరు ఒక్కసారి వచ్చి విజిట్ అవ్వండి. మనం ఏ ఖమ్మంకి వెళ్ళనక్కర్లేదు, ఏ వరంగల్కి వెళ్ళనక్కర్లేదు, ఇక్కడ సెలెక్ట్ చేసుకుని హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. అవన్నీ కూడా పార్టీ వేర్ అనమాట, మంచి కలర్స్లో పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవన్నీ. మీరు చూడండి ఎంత బాగున్నాయి, ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి అన్నీ కూడా. సో చూస్తే ఇక్కడ కూడా, ఇక్కడ వీళ్ళ దగ్గర వచ్చేసి ఏంటంటే 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అనమాట. లెహెంగాస్ కానీ ఇది ఏమంటారు హాఫ్ sarees కానీ 1000 నుంచి స్టార్ట్ అప్ టు 5000 వరకు ఉన్నాయి. మీరు చక్కగా వచ్చేసి పర్చేస్ చేయండి. ఇవన్నీ కూడా మనకి లెహెంగాస్ కంప్లీట్గా లైక్ పెద్దవాళ్ళకి ఇవన్నీ కూడా మనకి లెహెంగాస్ అనమాట. ఇవన్నీ కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయి. అంటే ఏది పట్టులో అయితే ఏమి, వర్క్లో అయితే ఏమి, ఇంకా నెట్టెడ్లో అయితే ఏమి, ఏమేమి ఉన్నాయో అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ వరకు ఇవన్నీ కూడా ఇక్కడ అయితే సూపర్ సూపర్ శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి శారీస్ అయితే. ప్రతి ఒక్కటి కూడా మనకి ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవన్నీ కూడా. మళ్ళీ మేడం వాళ్ళ దగ్గర ఏంటంటే కొన్ని యూనిఫామ్ శారీస్ కూడా ఉన్నాయి, అవి కూడా నేను వీడియో చేసి పెడతాను. ఇవన్నీ కూడా మంచి లైక్ బెనారస్ కానీ, లైక్ మనకి పెన్ కలంకారీస్ కానీ, లైక్ మల్చందేరీస్ కానీ, కంచి పట్టు ప్యూర్ ప్యూర్ కంచి పట్టు శారీస్ ఉన్నాయి. అవి కూడా నేను వీడియో చేస్తాను. ఇవన్నీ కూడా మనకి ప్రింటెడ్లో వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి ప్రింటెడ్లో వచ్చాయి. ఈ వర్క్ శారీస్ చూడండి, ఇవన్నీ కూడా ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ మనకి అక్కడ స్టాప్ చేయండి. ఇక్కడ ఈ సెక్షన్లో అంతా కంప్లీట్గా శారీస్ అనమాట. ఇవన్నీ కూడా డిజైనర్ వేర్ శారీస్. ఏంటంటే ఇవి లైక్ స్పేస్ సిల్క్ శారీస్ కానీ, లేకపోతే టిష్యూ శారీస్ ఇక్కడ ఉన్నాయి చూడండి. టిష్యూ శారీస్ ఇవన్నీ వర్క్ లైక్ కాశ్మీర్ వర్క్ శారీస్, జార్జెట్లో and all kind of saris అన్నీ కూడా బాగుంటాయి చూడండి. ఇవన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ వీళ్ళ దగ్గర ఉన్నవి. మనం చూస్తూనే ఉన్నాం ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో అవన్నీ కూడా చూడండి. ఇవన్నీ ఇక్కడ వచ్చేసి అన్నీ ఇక్కడ ప్రైజెస్ వచ్చేసి మనకి 1500, 3000 ఆ రేంజ్లో శారీస్ ఇవన్నీ కూడా చూడండి. కలెక్షన్ అంటే మీరు వస్తే ఇంకా ఎక్కువగా చూడొచ్చు, హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. అన్ని వీడియోలో మేము చూపించలేకపోతున్నాము మీకు. వచ్చేసి ఇక్కడ అండ్ ఇక్కడ రండి. ఇక్కడ మనకి ఇక్కడ మన హ్యాండ్లూమ్స్ లైక్ పోషంపల్లి, పోషంపల్లి, గద్వాల్ అవన్నీ కూడా మన శారీస్ అనేవి ఇక్కడ ఉన్నాయి. కొన్ని కొన్ని పట్టు సెక్షన్ అనుకుంటా, ఇదంతా కూడా పట్టు సెక్షన్. మేము దీని మీద అంటే ఒకటి కంప్లీట్గా చేస్తాను వీడియో. ఇవన్నీ కూడా పట్టు శారీస్. ఇవన్నీ ఇక్కడ పట్టు శారీస్ మనకి 1500 నుంచి 40,000 వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. 1500లో ఏంటంటే అవన్నీ లైక్ ఏమంటారు, what is ఆపేయండి అక్కడ. మనకి ఇప్పుడు 1500 నుంచి పట్టు శారీస్ అన్నాం కదా, 1500లో ఇమిటేషన్ పట్టు శారీస్ ఉన్నాయి. అప్ టు 1500 నుంచి 40,000 వరకు కంచి పట్టు మంచి మంచి శారీస్ ఉన్నాయన్నమాట. పట్టులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఆ శారీస్ అన్నీ కూడా ఒక వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో మీరు మాత్రము మన తొర్రూరులో ఉన్న దీపాన్ని తప్పకుండా విజిట్ అవ్వండి. ఇక్కడున్న కలెక్షన్స్ మొత్తం పర్చేస్ చేసుకోండి. Thank you all.
Hi, welcome to Vindu Talks. ఈరోజు మనం మన తొర్రూరులో ఉన్న దీపా ఫ్యాషన్స్కి వచ్చాము. సో వాళ్ళ దగ్గర ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి, ఎంత రేంజ్ ఆఫ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయని మేడం గారిని అడిగి తెలుసుకుందాము. Hi madam.
Hi అండి.
హలో, చెప్పండి మేడం, మీ దగ్గర అంటే పట్టు శారీస్ అనేవి ఎంత రేంజ్ నుంచి ఉన్నాయి, ఎంత కాస్ట్ నుంచి ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి మాకు కొంచెం చెప్తే.
యాక్చువల్గా ఏంటంటే ఇది పట్టు శారీస్ మనకి 1500 నుండి స్టార్టింగ్ అండి.
ఓకే.
అందరు కస్టమర్స్కి అందుబాటులో ఉంటవి.
ఓకే.
చాలా అంటే ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, వాళ్ళకి అందుబాటులో ఉంటవి.
యా, ఓకే. ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ తొర్రూరులో బోనాలు అండ్ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, ఇది శ్రావణం కాబట్టి వరలక్ష్మి వ్రతం కోసం, అండ్ ఇప్పుడు ముందు రాబోయే దసరా, దీపావళి వాటి కోసం కూడా వీళ్ళు చాలా వెరైటీస్ ఆఫ్ స్టాక్ ఇక్కడ చూడండి. మామూలుగా మనకు ఆన్లైన్ అంటే ఓన్లీ 2-3 కలర్స్ మాత్రమే చూపిస్తున్నారు. ఇక్కడ చాలా ఒక 20 ఆఫ్ షేడ్స్ అనేవి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూస్తే ఇంత మంచి కలెక్షన్ ఓన్లీ 1500కే వీళ్ళు ఇస్తున్నారు. మీరు కానీ ఈ నియర్ బై కానీ తొర్రూరులో కానీ ఇంకెక్కడున్నా కూడా ఒక్కసారి మన దీపా ఫ్యాషన్ని విజిట్ అవ్వండి. ఇంత మంచి శారీస్ని, బ్యూటిఫుల్ శారీస్ని మీరు పర్చేస్ చేయండి. Thank you all, thank you. ఇప్పుడు మనకి మేడం ఒకటి వేసుకొని చూపిస్తారు ఎలా ఉంటుంది, లైక్ దీని పళ్ళు, బార్డర్ అదంతా మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది. చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. ఓకే, ఇది పళ్ళు అమ్మ. శారీ అంతా ఇలా వస్తుంది బుట్ట. ఇది పళ్ళు అమ్మ.
పళ్ళు అండి ఇది.
ఓకే, ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
పళ్ళు, బ్లౌజ్ కూడా నీట్గా బాగుంటుందండి.
యా, ఇలా చిన్న చిన్న బుటాతో వచ్చేసింది చూడండి. మన కలర్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. మీరు ఖచ్చితంగా వచ్చి ఒక్కసారి విజిట్ అవ్వండి. చాలా మంచి బ్యూటిఫుల్ శారీస్ని మీరు సొంతం చేసుకోవచ్చు. Thank you
Thank you.
అండి. ఈ రోజు అయితే మనము ఈ 2000 రేంజ్లో ఉన్న పట్టు శారీస్ అన్నీ ఇమిటేషన్ పట్టు ఇదంతా కూడా లైక్ మనకు 1500 వరకు ఒక చూపించాము ఆల్రెడీ వీడియోలో. ఇక్కడ వచ్చేసి 1500 నుంచి 25 వరకు, ఇదంతా కూడా 25 రేంజ్ వరకు ఉన్నాయి. అన్నీ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి 5000 ఆ రేంజ్ శారీస్ వీళ్ళ ఆఫర్లో 50% ఆఫర్లో మనకి 25కి అలా సేల్ చేస్తున్నారు. ఇవన్నీ చూడండి మేడం, అంతే కదా మేడం? ఇది అన్నీ 25 వరకు ఉంటాయి.
225 అండి.
ఓకే, 225 వరకు. అండ్ అక్కడ వచ్చేసి అవన్నీ మనకి 2500 రేంజ్ నుంచి ఇప్పుడు అక్కడ ఉన్న కలర్స్ కాంబినేషన్ ఒక అనే పార్ట్ ఉన్నాయి అన్నీ కూడా మనకి 2500 నుంచి 5000 వరకు. కానీ మంచి మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనకి ఇక్కడ మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తూ ఉన్నారు, ఈ బాక్సెస్ అన్నీ కూడా మనకి కంచి పట్టు, ప్యూర్ కంచి ధర్మారం పట్టు, ధర్మవరం పట్టు అలాంటివి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మన దగ్గర పట్టు శారీస్ వచ్చేసి 1500 నుంచి స్టార్ట్ చేసుకుంటే అప్ టు 40,000 వరకు ఉన్నాయి. మీరు ఒక్కసారి మన దీపా ఫ్యాషన్స్ని విజిట్ అవ్వండి, మంచి మంచి కలెక్షన్ని మీ సొంతం చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, బాగుంది.